Hello friends, welcome back to my channel 3 Angels MMI. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే రాయలసీమ స్పెషల్ టిఫిన్ ఉగ్గాని చేసి చూపిస్తానండి. ఈ ఉగ్గాని చేయడానికి చాలా టైం కూడా పట్టదండి. ఇంటికి ఎవరైనా సడన్గా గెస్ట్లు వచ్చినా కూడా చాలా ఈజీగా ఈ టిఫిన్ చేసి పెట్టచ్చు. ఇప్పుడు ఈ ఉగ్గాని ఎలా చేయాలనో చూద్దాం రండి. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు బాగా చిటపటలాడాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా రంగు మారేంత వరకు బాగా వేపుకోవాలి. ఉల్లిపాయ త్వరగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్. ఉల్లిపాయ కలర్ చేంజ్ అయింది కదా, ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ఒక పెద్ద సైజు టమాటా ముక్కలు, టొమాటో కొద్దిగా సాఫ్ట్గా మగ్గాలండి. ఈలోపు పచ్చిమిర్చి కారం దంచుకుందాం. ఇప్పుడు కొన్ని పచ్చిమిర్చి తీసుకొని దంచుకుందాము. ఇవి మీ స్పైసీని బట్టి వేసుకోండి. ఎక్కువ స్పైసీ తినే వాళ్ళైతే ఇంకా 2 ఎక్స్ట్రా వేసుకోండి. కొద్దిగా ఉప్పు వేసి బాగా దంచుకుందాం. ఇలా కచ్చా పచ్చాగా దంచుకున్నా సరిపోతుందండి. టొమాటో సాఫ్ట్గా అయిందండి. ఇప్పుడు ఇందులో ఈ కారం వేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు, ఇప్పుడు ఒక 5 మినిట్స్ బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఇది బాగా వేగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు బొరుగులను నానబెట్టి పక్కకు తీసుకుందాం. ఇలా నానిన బొరుగులను ఇలా వాటర్ అంతా పిండేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్ని బొరుగులను రెడీ చేసుకొని ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ తిరువాతలోకి మనం నానబెట్టుకున్న బొరుగులన్నీ వేసి బాగా కలుపుకుందాం. ఇలా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నిమ్మకాయని పిండుకుందాము. ఇప్పుడు ఇది పప్పులు ఇంకా చిల్లీ పౌడర్ వేసి దంచిన పొడి అండి. ఇది ఆప్షనల్, మీ ఇష్టము, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇలా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇప్పుడు స్టవ్ మీద మళ్ళీ ఈ గిన్నె పెట్టి ఒక్క 3 మినిట్స్ ఈ బొరుగులను వేడి చేసుకోండి. టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఒకసారి సాల్ట్ కూడా చూసుకోండి, ఏమైనా తక్కువ ఉంటే ఇప్పుడు కలుపుకోవచ్చు.
ఇప్పుడు ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే ఉగ్గాని రెడీ అయిపోయిందండి. ఇది పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.